హలో హాయ్ నమస్తే మీకు తెలంగాణ రాష్ట్రం ఎన్నికల పోరుకు సిద్ధమైంది. అదేవిధంగా సర్పంచి వార్డ్ మెంబర్లకు గుర్తులు అనేది కేటాయించడం జరిగింది. మరి సర్పంచ్కి ఏ గుర్తులు వచ్చినాయి, మరి వార్డ్ మెంబర్కి ఏ గుర్తులు వచ్చినాయి అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్పంచ్ మెం గుర్తులు వచ్చేసి రింగు, కత్తెరే, ballot, football, bat, football, ladies ladies purse, T V remote, toothpaste, sponsor, చెత్తబుట్ట, బ్లాక్ బోర్డు, బెండకాయ, కొబ్బరి తోట, వజ్రం, బకెట్, రోడ్డు, హ్యాండిల్, టీ జల్లెడ, చేతికర్ర, మంచం, పలక, table, battery light, brush, batsmen, పడవ, పడవ బిస్కెట్, ఫ్లూటు, చైన్, చెప్పులు, బెలూన్, స్టంప్స్ ఇవి అనేది సర్పంచ్కి రావడం జరిగింది. మరి వార్డ్ నెంబర్కి ఏ గుర్తులు వచ్చినాయి? ఆల్రెడీ వివిధ మండలాలలో ఈ గుర్తులు అనేది, ఈ బ్యాలెట్ పత్రాలు అనేది చేరుకోవడం జరిగింది. సర్పంచ్ గుర్తు పేపర్ అనేది పింక్లో ఉంటుంది, వార్డు మెంబరు పేపర్ అనేది వైట్ కలర్లో ఉంటుందని తెలియజేసుకుంటూ మేము thank you.